హలో ఫ్రెండ్స్, ఇది వచ్చి చిక్కుడు తోట. చూడండి కర్రలు ఎంత దగ్గరకు ఉన్నాయో.
గెల్లలేవురా అంటే
ఏదో ఒకటి ఐదుమేగా ఆయన తీసుకొచ్చి
మళ్ళీ మా నాన్న అందులో ఏడతాండ్రా.
ఈ హైట్ తక్కువ ఉంటాయి కర్రలు.
పెట్టాక మనం ఇప్పుడు జీవే చెప్పి ఇప్పుడు తీసుకొచ్చింది
ఈ కర్రలకి ఈ చూడండి హైట్ తక్కువ అని మీరు షాక్ అవ్వబోకండి.
మన బజ్జీలా వస్తుంది.
ఈ పందిరి అలాగే ఉంటుందంట. అరే నువ్వు అరబాహర, నేను చెప్తాను వాళ్ళకి, తెలియని వాళ్ళకి చిక్కుడు పందిరి గురించి.
ఓ my God,
చిక్కుడు పందిరి గురించి చెప్పచ్చు కదా తెలిసినోడు.
ఏముంది చిక్కుడు పందిరి.
ఈ అబ్బాయిని అడుగుతాం, చెప్తాడు. ఒకసారి చెప్పు అబ్బాయి.
ఇవి ఇట్లా ఎక్కుతాయండి, ఎక్కేస్తాయి. తర్వాత ఈ సందులలో ఉంటాయి, ఈ గ్యాప్లలో వచ్చి ఇట్లా ఇట్లా కోసేస్తారు, ఇట్లా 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 నుంచి బయటికి వెళ్ళిపోతారు అంతే.
ఇప్పుడు వెళ్ళకం ఎట్టా?
అల్లకం వచ్చేసి ఇప్పుడు ధరణి కడతాం. ఇట్లా ఇట్లా వంగొని ఈ కర్ర కర్రకి ఇట్లా చాలా మొత్తం నొప్పులు వస్తాయి. కానీ వెళ్ళేటప్పుడు ఇట్లా ఇట్లా వస్తాయి, ఇట్లా గుద్దుకోవాల్సి వచ్చింది ఒక్కోసారి, మరి ఇట్లా వెళ్ళాల్సి వచ్చింది ఇట్లా.
అబ్బో అబ్బో, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అయితే.
కానీ ఇది చూసారండి, ఇది ఇక్కడ ఉంది, ఈ కర్ర ఇట్లాకి వచ్చేసి వాటికి మేము ఇట్లా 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 పోవాల్సి వచ్చింది.
అబ్బో,
చాలా రిస్క్ అయిన పని అండి ఇది. ఓకే, 2 వీడియోలు 3 వీడియోలు దొరికినాయి.
నేను ఊరు వెళ్తుండో చూద్దాం. బా అప్పయ్య గారు బాగా లేస్తున్నారు. ఓ దూరే వెళ్తున్నావుగా సరే, దూరే వెళ్తున్నావుగా.
దూరే వెళ్ళాలమ్మా.
ఓ నడు నొప్పి వచ్చిందిగా.
వచ్చిద్దిగా మరి. ఇదే అమ్మా వెళ్ళటం, పైన తిప్పటం గట్ట.
ఇది వెళ్ళే పని లేక
అది
పైన తెప్పాలి
మధ్యలో
మధ్యలో వెళ్ళే పని లేక
అది సార్ చేయాల్సిన పని.
కర్రలు కట్టుకుంటూ పోతున్నారు. జీవరు లాగాలి ఇలాగా. జీవరు లాగిన తర్వాత కర్రలో అడ్డం పెట్టి ఇలా కట్టాలి. ఇట్లకేసి అల్లాలి. వస్తుండో రైతేనా, ఈ రైతుని అడుగుదాం.
మరి ఆగమంటున్నారు, మరి ఏసేమో
గట్టి కట్టినది బాబు, ఏం కట్టుడు?
అది రైతు గట్టి కట్టను అంటున్నారు, బెదిరిస్తున్నారు.
తెత్తి ఆగాల, ఆరుకాలం ఉండాలి పందిరి ఇది.
అబ్బా, చిక్కుడికి ఎన్ని కేజీలు కాసిద్దండి?
ఆ వేస్తాను మరి మొక్కలు తీయడం కూడా అయిపోయింది.
ఎన్ని?
ఇది చూడు, ఇది చూడు ఎట్టుందో.
ఈ ఎన్ని వచ్చినాయి అంటే గదులు 1 2 3 4 5 గదులు వచ్చినాయి.
కడితే ఏం పందిరి అయితే డబ్బులు ఇచ్చి చేయించుకునే పనులు ఇవి.
తీసుకొచ్చిన మరి
గట్టిగా ఉండాలంటారు. రైతు పూలాలు నడుస్తున్నాడు, ఈ అబ్బాయి నడుస్తున్నాడు గట్టిగా ఉండాలని.
20 కేజీలు తీసుకొస్తే మళ్ళీ 5 గదులకే వస్తుందిగా. ఇప్పుడు నువ్వు 15 కేజీలు తీసుకొచ్చినావు, 5 గదులకు వచ్చింది. ఇప్పుడు 20 గదులు 20 కేజీలు తీసుకొస్తే ఒక 7 గదులకు వస్తుంది. మరి మిగతాది ఏం చేద్దాం?
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చిక్కుడు పందిరి.
మినిమం ఎంత పట్టింది?
చూడండి, ఇదే హైటు, ఇక హైట్ తక్కువ.
60-70 కేజీలు పట్టిద్దిరా. ఇదే అలటమేక
50 కేజీలు, 50 కేజీలా పట్టిద్దంట,
అలకం ఇలా ఈ అబ్బాయి వెళ్తున్నాడు కదా, అలా వెళ్ళాలి.
60 పట్టిద్ది.
60 పట్టిద్దంట.
ఈ వైర్ అయితే 60 పట్టిద్ది.
విన్నారా అంటే
సన్న వైర్ పట్టురా.
మరీ సన్నం కాదు.
పాతికేలు పాతికేలు అంటే నువ్వు పాతికేల మీద ఉన్నావు నువ్వు. పక్కదే పట్టుకుంటా.
మంచి ఫోటో వేసుకున్నారు
నువ్వు దూరం వెళ్ళాలా?
అది కాదురా, రిటర్న్ వచ్చేళ్ళకి మరి ఇంకేముంది ఇందులో?
ఇంకేముంది, అయిపోయింది.
ఇందులో ముగిలేదు మేము.
కర్రీ రాజా
రెండు చేయి చెరువు వచ్చి రెండు చేయి.
ఏంటంటావా? ఇది ఎదురుగా బయట పక్క
ఇదా?
బయట కాదు, ఇదిగో ఈ తొందరలో తిరిగి అటు ఇటు తిరగచ్చు.
ఇది ఒక పక్కగా ఇది తిరిగి.
నేను అక్కడ కర్ర తీసుకుంటాను,
వెళ్ళారు.